Hello viewers, welcome to Thallarevu Ruchulu. ఎలా ఉన్నారు అందరూ? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని అయితే ఎంకరేజ్ చేసేయండి. అండ్ ఈ రోజు నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి ఒక స్నాక్ ఐటమ్ అండి. అది కూడా సంక్రాంతికి మ్యాక్సిమం అందరూ చేసుకునే ఐటమ్ అరిసెలు మాట. ఇవి మామూలు అరిసెలు కాదండి, గోదావరిలో చేసుకునే స్పెషల్ అరిసెలు అన్నమాట. నువ్వులతో చాలా టేస్టీగా ఉంటాయి అండ్ రెగ్యులర్గా మీరు చూసే వాటికన్నా కొంచెం భిన్నంగా ఉంటాయి. సో డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. సో ముందుగా ఈ అరిసెల కోసం అయితే నేను ఇక్కడ కేజీన్నర బియ్యం తీసుకున్నానండి. అంటే మూడు తవ్వల బియ్యం తీసుకుని ఓవర్ నైట్ సోక్ చేసేసుకున్నాము. ఓవర్ నైట్ సోక్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని వీటిని ఇప్పుడు తడారేలాగా చేసుకోవాలన్నమాట. అరిసెలకి కంపల్సరీ బియ్యం పిండి అన్నది తడిగా ఉండాలన్నమాట. బాగా తడిగా కాదు, అలా అని కంప్లీట్ బియ్యం పిండి డ్రైగా ఉంటుంది కదా, అలా కూడా కాదు. సో మనం పట్టుకుంటే తడి అన్నది తెలియాలి. పిండి అయితే పొడిగా పొడి పొడిలాడుతూ ఉంటుంది, కానీ మనకి కొంచెం చల్లదనం తెలుస్తుంది అన్నమాట. సో అలా ఉండాలన్నది పిండి. సో జనరల్గా మనము మిల్లుకి రెడీమేడ్గా బియ్య పిండి తీసుకుంటాం కదా, వాటితో అయితే ఈ అరిసెలు పర్ఫెక్ట్గా రావండి. అప్పటికప్పుడు బియ్యము ఒక ఓవర్ నైట్ సోక్ చేసుకుని పిండి ఆడించుకున్న వాటితోనే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో చూపిస్తున్న విధంగా అయితే బియ్యాన్ని మేము ఓవర్ నైట్ సోక్ చేసుకుని మార్నింగే లేచిన వెంటనే ఫస్ట్ వీటిని ఇంకోసారి శుభ్రంగా క్లీన్ చేసేసుకుని డ్రైన్ చేసేసుకున్నాము. చూపిస్తున్న విధంగా డ్రైన్ చేసేసుకుని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అయినా వాటర్ మొత్తం కూడా ఇంకిపోవాలన్నమాట. సో వాటర్ అంతా ఇంకిపోవాలి. బియ్యం ముట్టుకుంటే మాత్రం చమ్మగా ఉండాలి, అలా అని వాటర్ ఉండకూడదు. అర్థమైంది కదా నేను చెప్పేది? సో అలా చూసుకోవాలన్నమాట. సో ఈ బియ్యం అంతా కూడా తడి ఆరిపోయేంత వరకు ఉంచుకొని మనం చూపిస్తున్న విధంగా పిండి ఆడుకోవాలన్నమాట. ఎక్కువ ఉంటే మిల్లుకు పంపించుకోవచ్చు, లేదా మిక్సీ కూడా ఆడుకోవచ్చు.
బెల్లం రెండు కేజీలు బియ్యం ఆడించి మెత్తగా ఆడించి పెట్టుకున్న అరిసెలు అరిసెలకి ఇప్పుడు ఇది పాకం పట్టుకుందాం. ఒక గ్లాస్ నీళ్ళు వేసి
చూసారు కదండి, మా అత్తయ్య చెప్తున్న విధంగా ఈ పిండి చూపిస్తున్న విధంగా పొడి పొడులాడుతుంది, కానీ ముట్టుకుంటే మనకి చమ్మగా ఉంటుంది అన్నమాట.
మెత్తగా జల్లించుకోవాలి. పిండిని బాగా ఆరకుండా, తడి ఆరకుండా ఇలా అణుచుకోవాలి.
ఆ తడి అన్నది ఆరకుండా కూడా ఇలా నొక్కుంటూ పెట్టుకుంటున్నారు కదా, అలాగా మనకి ఉండలు లేకుండా ఉండని కంపల్సరీ జల్లించుకోవాలన్నమాట. సో బెల్లం పాకం పట్టేసుకుందాం. ఇప్పుడు కేజీన్నర బియ్యానికి మనకి కేజీ పైనే బెల్లం పడుతుంది.
ఈ బెల్లంలో రాళ్ళు అవి ఏమి ఉండవు.
సో కరెక్ట్గా కేజీ కేజీ సరిపోతాయి, కానీ కొంచెం ఒక్కొక్కసారి పల్చన అవుతుంది. సో మనం ఈ పాకంలో పిండి కలిపేటప్పుడు పల్చన అవుతుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవడానికి ఒక పావు కేజీ పిండి అయినా ఎక్స్ట్రా ఉంచుకోవాలి. కాబట్టి కేజీన్నర పి బియ్యం అయితే మనం పిండి ఆడించుకుంటున్నాం అన్నమాట. సో పాకం మరుగుతుండగా ఇలా మనకి నీటిలో వేస్తూ చెక్ చేస్తూ ఉండాలి. ఇలాగ ఎప్పుడైతే మనకి రౌండ్గా మనకి వాటర్లో వేసాక రౌండ్గా అయ్యి గట్టిగా ఉంటుందో అప్పుడే మనకి పాకం అన్నది రెడీ అయినట్టు మాట. సో అది అరిసెలకి మెయిన్ అండి, తడి పిండి ఉండాలి, అలాగే పాకం కూడా పర్ఫెక్ట్గా కుదరాలి. ఇలా బబుల్స్ వచ్చి మనకు పర్ఫెక్ట్గా ఉండవుతున్నప్పుడు ఆ వేడి వేడి పాకంలో ఒకరు కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలండి, ఇంకొకరు పిండి ఇలా వేస్తూ ఉండాలన్నమాట. చూపిస్తున్న విధంగా నాన్ స్టాప్గా తిప్పుతూనే ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా పాప కూడా వేసి కలిపేస్తుందన్నమాట.
చిన్నపిల్లలతో ఏమైనా చేస్తే ఇదే ప్రాబ్లం అండి. సో మీరైతే చూపిస్తున్న విధంగా ఇలా చేసేయండి.
పాకం వచ్చేసింది కదా, పిండి ఇలా కలుపుతూ వేసుకోవాలి సరిపడినంత. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి కలిసేదాన్ని మళ్ళీ వేసుకోవాలి.
చాలా ఎనర్జీ కావాలండి మనకి పిండి తిప్పడానికైనా. అరిసెలు బాగా క్రిస్పీగా ఉండాలంటే నొక్కాలన్నమాట. మీకు ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుంది.
కాలిపోద్ది.
సో అలా టేస్టీగా రావాలంటే
కలిగేది
లైన్
చూపిస్తున్న విధంగా అస్సలు లంప్స్ ఫామ్
కలిగాక కలిసాక వేసుకుందాం.
ఆగండి, కాసేపు ఆగండి.
అవ్వకుండా, ఉండలు కట్టకుండా తిప్పుతూనే ఉండాలన్నమాట జారుగా.
ఈ పిండి అంతా
సో మంచిగా మనం కడుపు నిండా తిని స్టార్ట్ చేసుకోవాలన్నమాట ఈ ప్రాసెస్ అంతా. అప్పుడే కొంచెం బలంగా చేయగలము.
ఏం లీటర్ పిండి? కావాలంటే బెల్లం ఉంది మరి కొంచెం వేసుకోండి.
చూస్తున్నారు కదా, ఇలాగా చూపిస్తున్న కన్సిస్టెన్సీలో మనకి
అది
దానికి వేయాలి పిండి.
ఈ పిండి అన్నది తయారవ్వాలన్నమాట, ముద్ద అన్నది.
మళ్ళీ పాకం పట్టేసుకోవాలి.
సో మనకి ఎంత అయితే అంత.
అది మూతేసేయండి ఆరకుండా.
అలా క్యాన్లో వేసుకో, క్యాన్ అందుకో, అలా క్యాన్.
మేమైతే ఉన్న పిండిని ఇంకా ఎక్కువ కూడా చేసుకోవచ్చండి.
నేతిగా నీళ్ళగా పెడతాను. నా కూతురు కొంచెం గ్యాప్ ఇస్తే.
కొంచెం
సో కేజీ బెల్లానికి మనకి ఎంత అయితే అవసరమో అంత. ఇదైతే దగ్గర దగ్గర కేజీన్నర వరకు కూడా వేసాము మేము, కేజీ పావు వరకు వేసాము.
సరిపోతుంది.
ఇంకా కొంచెం పిండి ఉండిపోతే పక్కకు పెట్టాము. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని కాసేపు రెస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇందులో ఒక ఆయిల్ వేసుకొని మీకు ముద్ద చూపిస్తున్నాం చూడండి, అలా ఉండాలి. అప్పుడే మనకి అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి, క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటాయన్నమాట. ముద్ద అవుతుంది చూసారు కదా, మరీ జారుగా లేకుండా అలా అని మరీ గట్టిగా లేకుండా ఇలా ఉండాలన్నమాట. అప్పుడైతేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. సో అత్తయ్య చెప్పిన విధంగా నువ్వులు కూడా పెరుగులో అద్దుకుంటే, పెరుగులో కలిపి మిక్స్ చేసుకుని అరిసెలకు అద్దుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. సో మనం అరిసెలు వేసేసుకునే ముందు మంచి థిక్గా ఉన్న బాండీ పెట్టుకొని అందులోకైతే ఆయిల్ వేసేసుకుందాము. దలసరి బాండీ అయితే మనకి అరిసెలు మాడిపోవండి. ఇందులో బెల్లం వేస్తాం కాబట్టి త్వరగా కలర్ చేంజ్ అయిపోతాయి. సో మంచి థిక్గా ఉన్న బాండీ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కాక మీడియం ఫ్లేమ్లోనే, సిమ్ టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని వేసుకోవాలన్నమాట. సో చూపిస్తున్న విధంగా అరిసెలను అయితే ఇలాగా అద్దుకుంటున్నాము. కొంచెం కొంచెం ముద్ద తీసుకొని, బాగా గట్టిగా ఉండకూడదు ముద్ద, అలానే బాగా జారుగా కూడా ఉండకూడదు. నూనె వేడెక్కిందో లేదో అని చెప్పి చూసుకుంటున్నాం ఇక్కడ. సో నూనె అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్ మీద మనం అరిసెలు అద్దుకుంటూ ఇలా వేస్తున్నాము. ఫస్ట్ అయితే ప్లెయిన్ అరిసె వేస్తున్నాం అన్నమాట. తర్వాత నువ్వులు పెట్టి వేసుకుంటాము. ఇవి ప్లెయిన్గా కూడా బాగుంటాయి, నువ్వులు పెట్టినా ఇంకా టేస్టీగా ఉంటాయండి. స్పెషల్గా మెచ్యూర్ అయిన పిల్లలకి, నడుం బలం ఇవ్వాలన్న పిల్లలకైతే నువ్వుల్లో కాల్షియం ఉంటుంది కాబట్టి అలా ఇస్తే చాలా మంచిది. ఐరన్, కాల్షియం అన్నీ కలిపి దొరుకుతాయి అన్నమాట. బియ్యం పిండి, బెల్లము ఇవి రెండు అయితే కంపల్సరీ పెడతారు కదా మెచ్యూర్ అయిన పిల్లలకి.
సో అవే ఇంగ్రీడియంట్స్ ఇందులో ఉంటాయి కాబట్టి ఈ అరిసెలు కూడా చాలా మంచివి అంటారన్నమాట. మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా కూడా ఆడపిల్ల పుష్పవతి అయ్యిందంటే అరిసెలు కంపల్సరీ కదా. సో అరిసె అలాగా వేగిపోయాక రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి లోపల బాగా ఉడికిపోయింది అన్నప్పుడు తీసి చూపిస్తున్న విధంగా నొక్కుకుంటారండి. మీకు చూసారు కదా, అలా వేసుకోవడమే. ఇవి వన్ బై వన్ వేసుకుంటే బాగుంటాయండి. ఇద్దరు ఉండాలి కంపల్సరీ వేయడానికి, ఒకరే అయితే మనకి మేనేజ్ చేసుకోలేమన్నమాట, శ్రమ ఎక్కువ అనిపిస్తుంది. సో చూడండి, ఇక్కడ ఇద్దరైతే చేస్తున్నారండి. నేను థర్డ్ పర్సన్ని, నేను మా పాప ఫోర్త్ పర్సన్. సో ఇలాగా రెండు వైపులా కూడా బాగా నొక్కాలి. ఇప్పుడు నువ్వులది చూపిస్తున్నారు కదా, చిన్న ముద్ద తీసుకుని దాన్ని నువ్వుల్లో బాగా ముంచేసి మొత్తం తిప్పేసి ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్ మీద పెట్టుకొని అద్దుకుంటున్నాం అన్నమాట. ఇలాగా ఇవైతే చాలా బాగుంటాయండి. నువ్వులు ఆయిల్లో వేగుతాయి కదా, సో దానివల్ల ఆ సువాసన అన్నది కూడా ఇంకా బాగుంటుంది అన్నమాట. నువ్వులు వేగితే మంచి స్మెల్ వస్తాయి. సో చూసారు కదా, ఈ విధంగా పల్చగా అద్దుకోవాలి. తెలంగాణ అరిసెలు ఏంటంటే కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా లావుగా ఉంటాయి కదండి. ఇవి ఏంటంటే గట్టిగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇవి వేసాక నూనెలో వేయించి తీసేసాక మనం అద్దుతాం కదా, అరిసెలు నొక్కుకునేది ఉంటుంది. సో ఆ అరిసెలు నొక్కుకునే దాని మీద నొక్కాక కూడా కొంచెం మెత్తగా ఉంటాయి, కానీ ఒక వన్ టూ అవర్స్ అయ్యాక అవి గట్టి పడతాయి అన్నమాట చల్లారాక. అప్పుడు క్రిస్పీ క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా ఇవి ఎలా పొంగుతున్నాయో పూరీల్లాగా. ఈ పూరీల్లా పొంగే అరిసెలు చాలా గట్టిగా ఉంటాయండి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఈజీగా ఒక పది రోజుల పాటు నిలవ ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత కూడా ఉంటాయి, కానీ అన్ని రోజులు మనం రాణిస్తామా చెప్పండి. సో చూపిస్తున్న విధంగా రెండు వైపులా కూడా అన్ని వైపులా నువ్వులు అద్దేసుకుని ఇలా అద్దుకొని వేడి వేడి నూనె ముకుడులోకి వేసేసుకోవడం అన్నమాట. చూపిస్తున్న విధంగా ఇవి వేపేటప్పుడు నూనె చెదురుతుందేమో అన్న భయం కూడా ఉంటుంది, జాగ్రత్తగా వేయించుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, అట్లకాడ లాంటిది తీసుకున్నారు. దీంతో అయితే ఫ్లిప్ చేయడం ఈజీ మాట, సట్రం కన్నా కూడా పెద్దగా ఉంటాయి కదా, ఇరిగిపోతాయన్న టెన్షన్ లేకుండా తీసుకోవడానికేమో ఆయిల్ అన్నది కొంచెం డ్రైన్ అవుతుంది కాబట్టి సట్రం యూస్ చేస్తాము, డ్రైన్ ఈజీగా డ్రైన్ అవుతుంది అని చెప్పి. సో ఇలాగా అన్ని అరిసెలు కూడా తీసుకొని ఈ అరిసెలు నొక్కుకునే దాని మీద నొక్కుకుంటే మనకి ఎక్సెస్ ఆయిల్ కూడా కిందకి వెళ్ళిపోద్ది అండ్ అరిసె అన్నది గట్టిపడి సూపర్ టేస్టీగా ఉంటాయి అన్నమాట. చూసారు కదండి, మా అరిసెలకైతే ఈ అరిసెలు నొక్కుకునేది కంపల్సరీ మాట. అప్పుడే అరిసెలు సూపర్ టేస్టీగా ఉంటాయన్నమాట. అండ్ ఇవి నొక్కడానికి కూడా చాలా బలం కావాలండి. మ్యాక్సిమం మగవాళ్ళు కూడా హెల్ప్ చేస్తారన్నమాట అరిసెలు వండేటప్పుడు, ఎందుకంటే చాలా బలం పెట్టాలి కదా, భుజాలు మెడలు బాగా నొప్పి వచ్చేస్తాయి, నడుము అంతా లాగేస్తుందని. చూసారు కదండి, మా అరిసెలు అయితే అన్నీ రెడీ అయిపోయాయన్నమాట. సూపర్ టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. నువ్వుల అరిసెలు, వట్టి అరిసెలు అన్నీ కూడా మేమైతే రెడీ చేసేసుకున్నాము. సో ఈ సంక్రాంతికి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి.
అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు వీడియో ఎండ్ వరకు చూసి మా రెసిపీస్ ఇంకా చాలా ఉన్నాయండి. వెజ్ రెసిపీస్ ఉన్నాయి, నాన్ వెజ్ రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా చూసేసి రెగ్యులర్గా మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి. నోటిఫికేషన్ బార్ని అయితే క్లిక్ చేయండి, సో that మీకు వీడియో పెట్టిన వెంటనే వెంటనే వచ్చేస్తాయి అన్నమాట. ఇదన్నమాట ఈరోజు రెసిపీ. రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసి తిరిగి మళ్ళీ ఇంకో రెసిపీస్ కలుసుకుందాం. Bye bye.